Hi hello friends, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటి అనుకుంటున్నారా? అర్థమైపోయే ఉంటుంది కదా మీకు ఆల్రెడీ. ఇది రాఖీ రోజు పోస్ట్ చేయాల్సిన వీడియో, కానీ కొంచెం లేట్ అయింది. కొంచెం అంటే కొంచెమే అనమాట. సో ఇక రాఖీ కట్టడానికి అయితే మా వదిన వచ్చేసిందండి. మా వదిన వాళ్ళ తమ్ముడికి ఇక రాఖీ కడుతుంది. ఇక అలానే కన్నీకి వాళ్ళ అక్క వచ్చేసింది అనమాట. సో ఇద్దరు కలిసి రాఖీ కడుతున్నారు. ఇక్కడైతే వీళ్ళు మైసూర్ పాకులను చిన్న చిన్న కేకులు అనమాట, కప్ కేక్స్ అంటారు కదా, సో అవి తీసుకొచ్చారనమాట. ఇద్దరు కలిసి రాఖీ కట్టేసి ఇక వాళ్ళిద్దరికి స్వీట్ పెట్టేశారు. ఇక ఆ తర్వాత మీరు కూడా మీరు సెలబ్రేట్ చేసుకొని ఉన్నారు కదా, ఆల్రెడీ సెలబ్రేట్ చేసుకుంటారు ఖచ్చితంగా, ఇది అందరూ చేసుకోవాల్సినటువంటి పండుగ అనమాట. అండ్ నెక్స్ట్ మీ అక్క చెల్లెలకి ఏమేమి గిఫ్ట్ ఇచ్చారో కామెంట్ చేయండి. అలానే మా కన్నీ అండ్ మా హస్బెండ్ వాళ్ళ అక్కకి వాళ్ళ కన్నీ వాళ్ళ అక్కకి అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ వాళ్ళ అక్కకి ఏమేమి గిఫ్ట్ ఇచ్చి ఉంటారో కామెంట్ చేయండి. ఇక ఆ తర్వాత అయితే స్వీట్ పెట్టేస్తున్నారు. ఇక స్వీట్ పెట్టుకోమంటే నోట్లో మా హస్బెండ్ కొంచెం సిగ్గుపడుతున్నారు. తర్వాత ఏం పర్లేదు పెట్టించుకోవాలని చెప్పేసి గద్దా ఇచ్చేసరికి స్వీట్ పెట్టించుకున్నాడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మాకు అన్నీ కూడా స్వీట్ పెట్టించుకున్నారు. తర్వాత మీ అక్కలకు పెట్టమంటే కొంచెం సిగ్గుపడుతున్నారు. ఇక ఈ క్లిప్ మాత్రం వీడియోలో రావద్దని మా హస్బెండ్ చెప్పాడు. అయినా సరే నేను వినను కదా, పెట్టేశాను అనమాట. ఇక ఆ తర్వాత వాళ్ళు కూడా ఫైనల్లీ వాళ్ళ అక్క వాళ్ళకి కూడా స్వీట్ పెట్టేశారండి ఇద్దరు. ఇక కన్నీని రాఖీ చూపెట్టమని అడిగితే కన్నీ ఇక్కడ రాఖీ చూపెడుతున్నాడు. ఇక అయిపోయిన తర్వాత రాఖీ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత చక్కగా అన్నం తిన్నారు. ఇక మళ్ళీ వెంటనే ఈవినింగ్ ఫోర్ థర్టీకి వెళ్ళిపోయారనమాట అండి. ఇక్కడ నుంచి ఫోర్ థర్టీకి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా సెవెన్ థర్టీ అట్లా అయ్యింది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటా ఇద్దరు పాత బట్టలతో ఉన్నారు అనుకోకండి. మా హస్బెండ్ అయితే పొలం నుంచి వచ్చారు, కరిగడ జరుగుతుందనమాట. మళ్ళీ పొలానికి వెళ్ళాలి, సో అందుకని అలానే ఉన్నాడు. మాకన్నీ ఇక ఆటలో మునిగి తేలుతున్నాడు. ఇక వాడు కూడా అలానే ఉండిపోయాడు అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.